Hello అండి, నేను మీ Hema. Welcome to Hema's creative cooking. ఈరోజు మన వీడియో ఏంటంటే మన ట్రెడిషనల్ స్వీట్ అయిన నేతి బెల్లం సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. మన అమ్మమ్మల కాలం నాటి టేస్ట్తో మంచి ఫ్లేవర్తో సున్నుండల్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే వీడియోని కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి నెయ్యితో పాటు పర్ఫెక్ట్ కొలతల్ని కనుక తీసుకుంటే బెల్లం సున్నుండల్ని ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అడుగు మందంగా ఉన్న కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ఇంట్లో ఉన్న ఏదైనా ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకుని 1.5 కప్పు వరకు మినపగుళ్ళను యాడ్ చేసుకోండి. ఇందులో ఒక అరకప్పు వరకు పొట్టున్న మినపప్పును యాడ్ చేసుకోండి. పొట్టు మినపప్పుని యాడ్ చేయడం వల్ల మినప సున్నుండలు అనేవి మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా పప్పులన్నింటినీ యాడ్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిలో ఫ్రై చేయటం వల్ల సున్నుండల యొక్క ఫ్లేవర్ అనేది బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడు పప్పు లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ మినపగుళ్ళు మినపప్పు ఫ్రై అవటానికి 8 నుంచి 10 నిమిషాలు టైం పడుతుందండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. బియ్యాన్ని యాడ్ చేసుకోవటం వల్ల సున్నుండ నోటికి అతుక్కుపోకుండా ఉంటుంది. బియ్యాన్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. పప్పులో ఉన్న వేడికి మనకి బియ్యం కూడా ఫ్రై అయిపోతాయి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. బియ్యాన్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఫ్రై చేసుకున్న పప్పుల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి చల్లారని పప్పుల్ని యాడ్ చేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. వీలైనంత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం మినపగుళ్ళు పొట్టుపప్పు కలిపి మొత్తం 2 కప్పుల వరకు తీసుకున్నాం కదా. సేమ్ అదే క్వాంటిటీలో 2 కప్పుల వరకు బెల్లాన్ని తురిమి ఈ పౌడర్లోకి యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ పప్పు ఎంత తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లాన్ని తీసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నార్మల్గా మైల్డ్గా తినేవాళ్ళైతే ఇలా ఈక్వల్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పౌడర్ని ఈ పిండిలో బాగా మిక్స్ చేసి మళ్ళీ ఈ పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలోకి కొద్ది కొద్దిగా ఈ బెల్లం అలాగే ఈ మినప్పిండి కలిపిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
కొంతమంది సున్నుండల్లో యాలకులను కూడా యాడ్ చేస్తారండి. మీకు కనుక ఫ్లేవర్ నచ్చితే ఈ టైంలో యాలకులను కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసి వీలైనంత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని వేరొక బౌల్లోకి కానీ ప్లేట్లో కానీ ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మినప్పిండిలో బెల్లాన్ని కలిపి మళ్ళీ మిక్సీ చేయటం వల్ల అసలు పిండి ఎక్కడ అతుక్కోదండి, చక్కగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. అలా కాకుండా మీరు డైరెక్ట్ మినప్పిండి పట్టగానే బెల్లం వేసేసి మిక్సీ జార్లోకి యాడ్ చేస్తే పిండి అయితే అతుక్కుపోయి ఉంటుంది, అసలు టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే పూర్తిగా మెత్తగా కూడా నలగదు మనకి. అందుకని ఇలా బెల్లం కలిపేసిన తర్వాత అప్పుడు మళ్ళీ రెండోసారి మిక్సీ చేసుకోండి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి మినప్పిండి అయితే సున్నుపిండి రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని మనం నేతితో ఇలా డైరెక్ట్గా సున్నుండల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఈ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కూడా మనం తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని కూడా సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ 2 కప్పులు మనం మినపగుళ్ళని తీసుకున్నాం కదా, 1 కప్పు వరకు నెయ్యి పడుతుందండి. 1 కప్పు నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెయ్యిని యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి మనకి నచ్చిన షేప్లో సున్నుండల్ని చుట్టేసుకోవచ్చు. మనకి కావాలి అనుకుంటే ఒక్కసారి బల్క్లో ఇలా పిండిని పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం లేదు అనుకునే వాళ్ళు ఇలా ఒకసారి టైం ఉన్నప్పుడు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 5 మినిట్స్లో
నెయ్యిని కానీ లేదంటే కాచి చల్లార్చుకున్న పాలను కానీ యాడ్ చేసుకుని మనం సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలతో సున్నుండల్ని ప్రిపేర్ చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండి ఒక రోజు లేదా 2 రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. అలా కాకుండా ఇలా నెయ్యితో కనుక సున్నుండల్ని ప్రిపేర్ చేసుకుంటే నెల రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటాయి. ఇలా రెండు వేళ్ళతో ప్రెస్ చేస్తూ సున్నుండల్ని చుట్టుకుంటే సున్నుండలు రౌండ్గాను ఉంటాయి, అలాగే ఈజీగా బ్రేక్ అయిపోకుండా ఉంటాయి.
అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా అప్పటికప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా నేతి బెల్లం సున్నుండల్ని హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ సంక్రాంతికి కుదిరినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.